Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
Telugu cinema comedy అంటేనే కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ జోడి అని అందరికీ గుర్తొస్తుంది. ఈ ఇద్దరు దిగ్గజ నటులు కలిసి అరవైకి పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకుల మదిలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇండస్ట్రీలో కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ జంట ఉంది అంటే ఆ సినిమా కనీసం హిట్టే అనే టాక్ ఉండేది. కామెడీకి కావచ్చు, పాత్రకు కావచ్చు, వారి నటనకు ప్రాధాన్యతనిచ్చే దర్శకులు, నిర్మాతలు వీరిద్దరిని తమ చిత్రాల్లో తప్పనిసరిగా ఉండేలాగా చూసుకునేవాళ్ళు. వీరిద్దరు కూడా కలిసి చేసిన కామెడీ ట్రాక్లు ఇప్పటికీ కూడా ప్రేక్షకులు ఎవరూ మర్చిపోలేరు. కోట శ్రీనివాసరావు తనదైన విలక్షణమైనటువంటి డైలాగ్ డెలివరీ కావచ్చు, హావభావాలతో ఒక పాత్రని పండిస్తే, బాబు మోహన్ తన అమాయకత్వంతో కూడినటువంటి కామెడీ టైమింగ్తో దానికి ధీటుగా నిలిచేవారు. సో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ తెరపై అద్భుతంగా పండేది. కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ కలిసి అనేక విజయవంతమైనటువంటి చిత్రాల్లో నటించారు. మామగారు దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ చిత్రంలో వీరిద్దరి కామెడీ ట్రాక్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రేమ విజేత సురేష్ ప్రొడక్షన్స్లో నిర్మించినటువంటి ఈ చిత్రంలో వీరి కామెడీ సన్నివేశాలు చాలా పాపులర్. సీతారత్నం గారి అబ్బాయి ఈ సినిమాలో కూడా వీరిద్దరి మధ్య కామెడీ సన్నివేశాలు నవ్వు తెప్పిస్తాయి. మాయదారి మోసగాడు వినోద్ కుమార్, సౌందర్య నటించినటువంటి ఈ చిత్రంలో వీరిద్దరి హాస్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పొచ్చు. అహనా పెళ్ళంట ఈ సినిమాలో వీరిద్దరూ కలిసి నటించకపోయినా కోట శ్రీనివాసరావు పిసినిగొట్టు లక్ష్మీపతి పాత్రలో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. ఇక గణేష్ ఈ చిత్రంలో కూడా వీరిద్దరి కామెడీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ జోడీ తెలుగు సినీ హాస్యానికి ఒక ప్రత్యేకమైన అధ్యాయం చెప్పొచ్చు. వీరిద్దరి కామెడీ టైమింగ్, పాత్రల్లో లీనమయ్యే విధానం ప్రేక్షకులను ఎప్పటికీ గుర్తుంచుకునేలా చేశాయి. వీరిద్దరూ కలిసి చేసిన సినిమాలు తెలుగు సినిమా చరిత్రలోనే హాస్యానికి ప్రతీకలుగా నిలిచిపోయాయి. Kota Srinivasarao and Babu Mohan comedy scenes back to back అని అనేక వీడియోలు కూడా మనం ఇంతవరకు కూడా చూసి ఉంటాం. కోట శ్రీనివాసరావు కెరీర్లో ఒక వివాదాస్పద చిత్రం కూడా ఉంది. దాని పేరు మండలాధీశుడు. ఈ చిత్రంలో ఆయన నటించిన ఒక పాత్ర అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారిని చాలా వ్యంగ్యంగా అనుకరించేలా ఉంటుందని భావించారు. ఈ సినిమా విడుదలైన తర్వాత ఎన్టీఆర్ అభిమానులు దీనిపై తీవ్ర అభ్యంతరం కూడా వ్యక్తం చేశారు. ఈ సినిమా కారణంగా కోట శ్రీనివాసరావు వ్యక్తిగతంగా కూడా కొన్ని చేదు అనుభవాల్ని కూడా ఎదుర్కొన్నారు. ఒకసారి విజయవాడ రైల్వే స్టేషన్లో ఎన్టీఆర్ అభిమానులు ఆయన్ను చూసి గుర్తుపట్టి కోటాగాడు వచ్చాడ్రా అంటూ కూడా దాడి చేసి తీవ్రంగా కొట్టారని కూడా ఆయన స్వయంగా చాలా సందర్భాల్లో చెప్పారు. ఎన్టీఆర్ విజయవాడలో ఒక కార్యక్రమానికి వచ్చి తిరిగి వెళ్తున్నటువంటి సమయంలో ఈ ఘటన జరిగింది. ఆ అభిమానులు ఆవేశంలో తనపై దాడి చేశారని కూడా ఆయన చాలా సందర్భాల్లో గుర్తు చేసుకున్నారు. అయితే మండలాధీశుడు సినిమాలో ఎన్టీఆర్ గారిని కించపరచాలనే ఉద్దేశం తనకు లేదు, కేవలం ఆయన ప్రవర్తనను మాత్రమే సినిమాలో చూపించాము అని కోట శ్రీనివాసరావు గారు చాలా సందర్భాల్లో వివరించారు కూడా. సో ఎన్టీఆర్ అభిమానులు దాన్ని జీర్ణించుకోలేకపోయారు, ఆవేశంలో ఆయన మీద దాడి కూడా చేశారు. ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ను తను స్వయంగా కలిశాను అండ్ ఆయన తన నటనను మెచ్చుకున్నారు అంటూ కూడా వెంటనే ఆయన కాళ్లకు నేను దండం పెట్టాను అని కూడా కోట చాలా సందర్భాల్లో చెప్పారు. కోట శ్రీనివాసరావు తన నటన ప్రస్థానంలో ఎంతోమంది గొప్ప నటులతో పనిచేశారు. నందమూరి తారక రామారావుతో కలిసి నటించే అవకాశం మాత్రం ఆయనకు రాలేదని, అది తనకు తీరని కోరికగా మిగిలిపోయిందని చాలా ఇంటర్వ్యూస్లో ఆయన చెప్పుకొచ్చారు. మేజర్ చంద్రకాంత్ వంటి సినిమాల్లో అవకాశం వచ్చినా కూడా అది సాధ్యం కాలేదు. ఆ తర్వాత ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళిపోవడంతో అవకాశం లేకుండా పోయిందని కూడా ఆయన చెప్పుకొచ్చిన సందర్భం. ఎన్టీఆర్తో కోట శ్రీనివాసరావుకి డైరెక్ట్ విభేదాలు ఏమీ లేవు. మండలాధీశుడు సినిమా వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితిని అయితే తాను ఎదుర్కొన్నట్టుగా ఈయన చాలా సందర్భాల్లో చెప్పినటువంటి విషయం. కానీ వ్యక్తిగతంగా అయితే ఎన్టీఆర్పై ఆయనకు ఎప్పుడూ గౌరవం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. మండలాధీశుడు ప్రభాకర్ రెడ్డి దర్శకత్వంలో కోట శ్రీనివాసరావు ప్రధాన పాత్రల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి తెలుగు చిత్రం ఇది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన వ్యవహార శైలి మీద, ప్రభుత్వం మీద వ్యంగ్యంగా విమర్శించే కథ దీని ఆధారంగానే ఇది తెరకెక్కింది. అందుకని ఎన్టీఆర్ అభిమానులు ఆయన మీద దాడి చేసిన సందర్భం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.